అది బాగా తెలిసినటువంటి మిగిలినటువంటి వారు ఏం చేస్తారంటే మనల్ని మాటలతోనే మాటలతోనే మాటలతోనే, ఇప్పుడు ఆ మాటలకు మీడియా అనేటువంటి తోటాలు తోడయ్యాయి. ఇప్పుడు చూడండి, దాని నుంచి మనము ఇంట్లో ఉన్న చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దగ్గర పెద్దవారి పెద్దవారి వరకు ఏది నిజము ఏది అబద్ధం అనేటువంటి సత్యాసత్యాల మధ్య నలిగిపోతూ ఉన్నారు. కాబట్టి అవి ఏమన్నా కావాలి అంటే సాంప్రదాయమైనటువంటి ప్రసంగాలు మనం వినాలి. ఆ క్షణంలో తొందరపడకుండా ఉండటానికి పెద్దలను ఆశ్రయించాలి. మనం ఆశ్రయించింది నిజమా కాదా అనేటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత మనం కర్మలేకి దిగాలి. ఈ విషయాన్ని చెప్పేది ప్రతి వాడలో దేవాలయం, ప్రతి వాడల్లో దేవాలయము ఎందుకున్నది అంటే పోతూ పోతూ నాయనా జాగ్రత్త తొందరపడకు అని మనకు హెచ్చరిస్తూ ఉండేది దేవాలయం. అటువంటి దేవాలయాలు ఈరోజు మనం ఎన్నో నిర్మించుకుంటున్నాం. రక్షించుకోవలసిన బాధ్యత కూడా చిట్ట చివరిగా ఈ మాట చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మనకు ఏదైతే పూర్వం నుంచి ధన సంపదగా వస్తున్నటువంటి దేవాలయం ప్రకృతిని మన ధనం వాననివ్వదు, నీ ఒక్కడికి.